जय श्रीमन्नारायण जय श्रीहनुमान् लेशे लेशदयापात्रं धीभक्त्यहतिगुणार्नवं यतेन्द्रप्रवणं वन्दे रम्यजामातरं मुनिं लक्ष्मीनादसमारम्भां नादैहामुनमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्परां यानित्यमच्चदपजां वजय कुमारुक्मा यामोहतस्येत्राणि शृणाय मेने अस्मद्घुरोर्भगवतोऽिदेकसिन्धः रामानदिष्य शरणौ शरणं प्रपद्ये प्रभज्ये देवं निर्मलस्फटिकाकृतिम् ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే బుద్ధిర్వలమిషోధైర్యం నిర్భయ పుమరోగత అధాఢ్యంక్వంజా హనుమస్మరణాత్భేద్ ఓం శ్రీ గురుభ్యవన్నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు శాసనములు ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు మంచి ఫలితాలు లభిస్తాయి ఖరీదైన వాహనాలు కొంటారు అనారోగ్యం నుండి రుణాల నుండి బయటపడతారు అన్ని రంగాల నుండి ధనాదాయం బాగుంటుంది మనశ్శాంతి సుఖ సంతోషాలు మెండుగా లభిస్తాయి పెద్దల ఆదరాభిమానములు అందుకుంటారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యం నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది బుద్ధి బాగా పనిచేస్తుంది అన్ని రంగాల్లో మంచి రాణింపు ఉంటుంది దాన ధర్మాది కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక విషయాలలో పాల్గొంటారు ఇదివరలో ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు పెద్దల ఆశీస్సులతో అన్నింటా విజయం సాధిస్తారు విందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి ఖర్చులు ఎక్కువ అవుతాయి అధికారులతో పెద్దలతో సఖ్యతగా మెలగాలి త్వరగా అలసటకు గురి అవుతుంటారు కోపము చికాకు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారి ఈ వారం మీకు కష్టాలనే తొలగి కోరికలన్నీ నెరవేరుతాయి బంధుమిత్రులు నూతన ఉత్సాహంతో సహాయ సహకారాలు అందిస్తారు నూతన ఉత్తేజంతో ఆత్మవిశ్వాసంతో పనులు సాగుతాయి అనారోగ్యము తీవ్రత తగ్గుముఖం పడుతుంది ఆర్థిక అభివృద్ధి ఉంటుంది స్త్రీ మూలకంగా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాల సౌకర్యవంతమైన జీవితం గడుపుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ లక్ష్మీ స్తోత్రం పఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు ప్రతి పనిలో ఆటంకాలు ఎదురవుతాయి అందరితో గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి అనారోగ్య సమస్యలు అధికమవుతాయి వృత్తి వ్యాపారదులలో చేదు అనుభవం ఎదురవుతుంది ధనాదాయ లోపం ఉంటుంది ఖర్చులు అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం ఏర్పడుతుంది తగాదాలు జరిగే సూచనలు ఉన్నాయి మానసిక ఆందోళన అధికమవుతుంది శారీరకంగా అనారోగ్యం కలగవచ్చు ప్రతి చిన్న విషయం భయాందోళనకు దారితీస్తుంది వాహనం నడుపునప్పుడు జా జాగ్రత్త వహించడం శ్రేయస్కరం పరిహారం ప్రతిరోజు ఆంజనేయస్వామి దండకం పఠించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు సంఘంలో ఉన్నత స్థితి లభిస్తుంది విద్య వైద్య వైజ్ఞానిక రంగాలలో ఉన్నవారికి మంచి ప్రావీణ్యం లభిస్తుంది పేరు ప్రతిష్టలు పెరుగుతాయి శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది శత్రువులను మిత్రులు అవుతారు పరిహారం ప్రతినిత్యము శ్రీ మీ మీ ఇష్టదేవత ఆరాధన చేయండి శుభం తదుపరి వృక్షిక రాశి వారికి ఈ వారం మీరు మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు నూతన వస్త్ర ఆభరణాల ప్రాప్తి ఉంటుంది విందు వినోదాలలో పాల్గొంటారు అన్ని విధాల సౌకర్యాలను పొందుతారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు సంఘంలో గౌరవం పలుకుబడి పెరుగుతుంది పరిహారం ప్రతి నిత్యము మీ ఇంటిలో వేలుపు ఆలయం దర్శనం చేయండి శుభం తదుపరి ధనర్స్ రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో మంచి హోదా గౌరవ మర్యాదలు లభిస్తాయి మీ మాటకు తిరుగుండదు అనుకున్నవి సాధిస్తారు నూతన ఉత్సాహంతో అన్నింటా విజయం సాధిస్తారు నూతన వస్తు వాహన ఆభరణాలను ఖరీదు చేస్తారు మొత్తం మీద ఆనందంగా గడుపుతారు పరిహారం నిత్యము మీ ఇష్టదేవత ఆలయ దర్శనం చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు యుక్తాయుక్త వివేచన జ్ఞానం పెరుగుతుంది సామర్థ్యం లభిస్తుంది అన్ని రంగాలలో ప్రావీణ్యం లభిస్తుంది ధార్మిక కార్యాచరణలలో పాల్గొంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఇతరులకు మంచి లాభదాయకమైన సలహాలు ఇస్తారు ఆరోగ్యం కూడా బాగుంటుంది ఆదాయం కూడా బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఏదైనా దేవాలయ దర్శనం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగుంటుంది ఖరీదైన వస్తు వాహన వస్త్రములను కొంటారు విందు వినోదాలలో పాల్గొంటారు సంఘంలో గౌరవం పలుకుబడి పెరుగుతుంది శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది బంధమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా కలుపుతారు పరిహారం ప్రతినిత్యము మీ ఆరాధన చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు ఇంట బయట తగాదాలు జరుగుతాయి ప్రయాణాలలోనూ వాహనం నడుపునప్పుడు జాగ్రత్త వహించాలి దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఖర్చులు అధికమవుతాయి వృధా ఖర్చులు పెరుగుతాయి ధనాదాయం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం వాటిల్లుతుంది పరిహారం ప్రతిరోజు నౌకరాలకు యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలన ఎంత న్యాయైన మార్గైన మహిమహిష గోబ్రాహ్మణేభ్యో శుభమస్ నిత్యం లోకా లోకాఖినో వన్ సర్వే జనా సుఖినో వన్ అయన వాచా వా ప్రకృతి వాతావాత్ కరోమే యజ్ఞ సకలం వరస్మై నారాయణ ఏతి సమర్పయా శ్రీమన్నాారాయణ ఏతి సర్వం శ్రీకృష్ణాపణమస్తు జయ శ్రీమన్నారాయణ స్వస్తి